నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి రాకముందు బహిరంగ సభల్లో చంద్రబాబు గారు ఒక హామీ ఇచ్చాడు. తమ్ముళ్ళు, నేను గెలిచిన వెంటనే మొట్టమొదటి సంతకం మెగా డీఎస్సీ మీద పెడతాను, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులకి ఉద్యోగాలు ఇచ్చి ముందుకు నడిపిస్తానని చెప్పి ఒక హామీ ఇచ్చాడు. ఓకే, తర్వాత రాష్ట్రంలో కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఓకే, నిరుద్యోగులు కూడా నమ్మారు. ఆ తర్వాత జాబ్ క్యాలెండరు ఒకటి విడుదల చేస్తా అన్నాడు. ఆ క్యాలెండర్ విడుదల చేసేదేమో కానీ మా ఇంట్లో మటుకి సంవత్సరాలు మారుతున్నాయి, పాత క్యాలెండర్ పక్కన పడేసి కొత్త క్యాలెండర్ కూడా మా ఇంట్లో తగిలేస్తున్నాం. ఎక్కడ కూడా కూటమి పార్టీ మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక ఇచ్చిన మాటని నిలబెట్టుకుంది అని చెప్పుకోవడానికి ఒక సందర్భం లేదు. మెగా డీఎస్సీ అని చెప్పి తొలి విడత పదహారు వేల పోస్టులు వదిలాడు. ఆ పదహారు వేల పోస్టుల్లో భారీగా కుంభకోణం, ఎంతోమంది మాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి సంతోషపడ్డారు మెగా డీఎస్సీ స్టూడెంట్లు. ఆ తర్వాత వాళ్ళందరినీ తర్వాత వాళ్ళ జీవితాల్ని నాశనం చేశారు. కాల్ లెటర్లు పంపించారు, మీకు ఉద్యోగం వచ్చేసిందని చెప్పి కన్ఫర్మ్ అని చెప్పేశారు. చివరికి ఆ కేటగిరీలో ఒకటి తీసుకొచ్చి, ఆ రిజర్వేషన్ ఒకటి తీసుకొచ్చి, ఆ ఏదో కిరికిరి చేసేసి మెగా డీఎస్సీ స్టూడెంట్ని పూర్తి స్థాయిలో నిరాశపరిచారు. ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతుంది. మరి రెండో సంవత్సరం మెగా డీఎస్సీ ఎప్పుడు విడుదల చేస్తారు చంద్రబాబు గారు? సమాధానం చెప్పగలరా? మెగా డిఎస్సికి ఇంకా మళ్ళీ పునః చేస్తారా లేదా? పోనీ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది నిరుద్యోగులకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? అసలు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వదులుతారు? సమాధానం చెప్పగలరా చంద్రబాబు గారు? నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఒక పెద్ద హామీ ఇచ్చాడు. తమ్ముళ్ళు, రాష్ట్రంలో ఈ జగన్ గారు సీఎం అయినాక నిరుద్యోగుల జీవితాలు నాశనం అయిపోయినాయి, నిరుద్యోగులు పక్క రాష్ట్రంలో వలస వెళ్ళిపోయి సెక్యూరిటీ గార్డుగా, చిన్న చిన్న ఆఫీస్ బాయ్గా, లేదంటే ఒక హెల్పర్గా నానా రకాలుగా పదివేల రూపాయలు ఉద్యోగ జీతం తీసుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. సో మీ కుటుంబాలు ఎలా గడుస్తాయని చెప్పి ఆ రోజు లోకేష్ గారు మాట్లాడడం జరిగింది. మరి ఇదే లోకేష్ గారు ఈరోజు ఒక IT minister ఉన్నాడు. అయినాక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎందుకు పట్టించుకోవట్లేదండి? మెగా డీఎస్సీ స్టూడెంట్ల సంగతి ఏంది? ఎప్పుడు జాబ్ క్యాలెండర్ వదులుతారు? ఎక్కడ కూడా సమాధానం చెప్పరు. పోనీ విద్యాశాఖ మినిస్టర్ ఉన్నా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల పక్కన, నిరుద్యోగుల పక్కన ఏమన్నా కూటమి పార్టీని ప్రశ్నిస్తాడంటే ఆ విద్యాశాఖ మంత్రి కూడా సైలెంట్. అది ఏంటంటే చంద్రబాబు దగ్గర అన్ని అంత పవర్ చంద్రబాబు దగ్గర ఉంది. చంద్రబాబు గారు సిగ్నల్ ఇస్తే కానీ ఈ విద్యాశాఖ మినిస్టరు మాట్లాడు, నిరుద్యోగుల న్యాయం జరగదు. ఈరోజు కూటమి పార్టీని రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది నిరుద్యోగులు విజయవాడ వచ్చి భారీ ఎత్తున ధర్నా చేయడానికి సిద్ధమవుతున్నారు. మరి మీరు ఎలా నిరుద్యోగులు సమాధానం చెప్పుకొని ఆ ధర్నా చేయకుండా అడ్డుకుంటారు? చెప్పండి సమాధానం. అసలు ఏ రోజు మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులకి ఉద్యోగాలు ఇచ్చి ఆదుకుంటారు?
అది ఏం లేదు, వీళ్ళు గెలిచిన వెంటనే గత ప్రభుత్వంలో జగన్ గారు కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు రా వచ్చిన కొన్ని గంటల్లోనే ఆ ఉద్యోగాల మొత్తాన్ని ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా పీకి పండుకాడు. ఆ ఉద్యోగాలు పీకి పండుకాడు. గ్రామంలో సచివాలయం గ్రామంలో వాలంటీర్ అని చెప్పి ఒక వ్యక్తి ఉండేవాడు. ఐదు వేలు జీతం ఇచ్చాడు జగన్ గారు. ఐదు వేలు ఇస్తే ఐదు వేలు మీకు దేనికి రా, ఏమైనా సరిపోతాయా, మీ బండి పెట్రోల్కి వస్తాయా, మీరు తినడానికి సరిపోతాయా, మీ ఫ్యామిలీని ఎలా బతికించాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు మాట్లాడాడు. గెలిచిన వెంటనే వాలంటీర్లు పైకి తీసుకొస్తాను, పదివేలు జీతం ఇస్తాను. గెలిచిన వెంటనే వా వాలంటీర్ని పూర్తి స్థాయిలో పాతాళానికి దొక్కాడు. ఇప్పుడు ఏ ఒక్క వాలంటీర్ కూడా రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ వాయిస్ వినిపిస్తుందంటే వెంటనే వాడికి లాఠీ దెబ్బలు పడుతున్నాయి. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్నది. కూటమి ప్రభుత్వమా ఇకనన్నా సరే కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది నిరుద్యోగుల్ని ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోండి. రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది డిఎస్సి స్టూడెంట్లని ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోండి. ఇంకెప్పుడు మీరు జాబ్ క్యాలెండర్ వదులుతారో కూడా వాళ్ళ స్టేట్మెంట్ ఇవ్వండి. ఎందుకంటే కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది. కొత్త సంవత్సరం వచ్చి ఇప్పుడు కూడా పది రోజులు దాటిపోయింది. ఇంకా ఏ రోజు మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులకి న్యాయం చేస్తారు? వేల మంది కార్యకర్తలు నాయకుల సమక్షంలో బహిరంగ సభల మీద భయంకరమైన స్టేట్మెంట్ ఇస్తారు. ఓరి దేవుడా, వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ చూస్తే గత ప్రభుత్వం దేనికి పనికిరాదేమో, ఈ ప్రభు ఈ పార్టీ కంటే గత ప్రభుత్వం వేస్ట్ ఏమో, అనవసరంగా గత పార్టీని ఎంచుకొని జగన్ గారు సీఎం చేసామని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక ఆలోచన వచ్చే విధంగా చేస్తారు వీళ్ళు. నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చంద్రబాబు గారు ఇచ్చే స్టేట్మెంట్ నమ్మి పూర్తి స్థాయిలో Jagan waste, Chandrababu best, Jagan గారు వేస్ట్, లోకేష్ గారు బెస్ట్ అనే స్థాయికి తీసుకొస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని. సో నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా మీరందరూ గమనించండి, ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరికి కూడా నెల నెల జీతాలు ఇవ్వడానికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. మన ప్రభుత్వం దగ్గర నెల నెల జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. కానీ వీళ్ళు మట్టికి విగ్రహాలు పెడతానికి మటుకు డబ్బులు ఉంటాయి. వీళ్ళు మట్టికి స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని తిరగడానికి డబ్బులు ఉంటాయి. వీళ్ళు మట్టికి స్పెషల్ హెలికాప్టర్ వేసుకుని మన రాష్ట్రం మొత్తం పైన గాలిలో తిరుగుతూ ఉంటారు, చుట్టుపక్కల తిరుగుతూ ఉంటారు, వాటికి డబ్బులు ఉంటాయి. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇప్పుడు కూడా అల్లాడుతున్నారు. ఈఎంఐలే కట్టుకోలేక, ఫ్యామిలీని పోషించలేక, పిల్లలను చదివించుకోలేక, ఇంటి రెంట్లు కట్టుకోలేక నరకం అనిపిస్తున్నారు. ఈ రోజుల్లో ఎవడైనా సరే ఒక వంద రూపాయలు అప్పు అడిగితే ఇస్తున్నాడా? మీరు చెప్పండి సార్. నేనే మిమ్మల్ని వంద రూపాయలు అప్పు అడుగుతా, మీరు ఇస్తారా? పో నన్ను ఒకడు అడుగుతాడు, నేను ఏమన్నా ఇస్తానా? ఈ రోజుల్లో ఎవడు కూడా రూపాయి అప్పు ఇవ్వడు. అప్పు కూడా బయట ఇంతకుముందు ఎక్కడ పుట్టట్లేదు. ఇంతకుముందు ఎవడన్నా అప్పు ఇస్తే నోటి మాట ఉండేది, ఆ తీసుకురా మావా, తీసుకున్నా ఈ రెండేళ్ళు తీసుకో, ఒక ఐదేళ్ళు తీసుకో అని చెప్పి అప్పు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ రోజులు అప్పు ఇవ్వాలంటే ఎలా ఉందో తెలుసా? నీ పొలం పట్టా కాగితాలు నా దగ్గర పెట్టరా, నీ ఇంటి కాగితాలు నా దగ్గర పెట్టరా, నీ బండి కాగితాలు నా దగ్గర పెట్టరా, నీకు యాభై వేలు ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తా అంటున్నారు. అంటే షూరిటీ పెట్టుకొని ఇప్పుడు ఇస్తున్నారు. ఈరోజు ఎంప్లాయీస్ పరిస్థితి ఎలా ఉందంటే వాళ్ళ ఇల్లులు బ్యాంకులో తాకట్టు పెట్టుకొని లోన్లు తెచ్చుకొని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక టయానికి జీతాలు అయిపోవడం వల్ల ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు మొత్తం ఈఎంఐలే కట్టుకోలేకపోతున్నారు, ఇంటి లోన్లు కట్టుకోలేకపోతున్నారు, బండి ఈఎంఐ కట్టుకోలేకపోతున్నారు, కరెంటు బిల్లు కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు ఎంప్లాయీస్ ఉన్నారు మన రాష్ట్రంలో. ఏ రోజు కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం కష్టపడి పనిచేస్తుందో ఆ రోజు కూటమి పార్టీని మళ్ళీ నమ్ముతారు. ఎంప్లాయీస్ చాలామంది తెలుసు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా చూసారు వీళ్ళు. అదే సిద్ధాంతం, అదే రూల్స్, అదే పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది. కాకపోతే పొత్తులో ఉంది ఇప్పుడు. కాకపోతే ఈ జనసేన బీజేపీ రెండు యాడ్ అని కానీ ఆ యాడ్ కాకపోయినా కూడా పాత గత గత ఐదు సంవత్సరాలు ఏదో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీ ప్రభుత్వం ఎలా అయితే నడిచిందో ఇప్పుడు కూడా సేమ్ అదే సిద్ధాంతం, అదే రూల్స్ జరుగుతున్నాయి. ఏ రోజు చంద్రబాబు గారు మారతాడు అనుకుంటే ఎప్పటికి కూడా మారట్లా. సంవత్సరాలు మారుతున్నాయి, రోజులు గడుస్తున్నాయి, నెలలు అయిపోతున్నాయి, కానీ చంద్రబాబు దగ్గర ఎలాంటి మార్పు రావట్లా. ఇది తెలుసుకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పిచ్చిగా గుడ్డిగా చంద్రబాబు ఈరోజు ఆ ఊరు వస్తానంటే పరిగెత్తుకుంటా గుంపులు గుంపులుగా పోతారు, ఇక్కడ పని మానుకుంటారు, ఉద్యోగాన్ని సెలవు పెట్టుకుంటారు. రేపు రేపు పొద్దున్న లోకేష్ ఆడ బహిరంగ సభ అంటే వెంటనే ఆడికి వెళ్ళిపోతారు. ఇంకా రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లు వస్తానంటే హెలికాప్టర్ పెట్టి చూస్తూ ఉంటారు, ఏది హెలికాప్టర్ పైన పోతున్నా ఎడిపోతున్నా ఎడిపోతున్నా అని ఆ చేతులు పైన పెట్టి చూస్తూ ఉంటారు. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల పరిస్థితి. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఈ కూటమి ప్రభుత్వం ఆడుకోవద్దు. ఎక్కడైతే మీరు మెగా డిఎస్ అని చెప్పి సంవత్సరానికి విడుదల చేస్తున్నారో అర్జెంటుగా తక్షణమే మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయండి. రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులకి ఉద్యోగాలు ఇవ్వండి, తొందరగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఎంప్లాయీస్ మొత్తానికి తొందరగా జీతాలు ఇవ్వండి. ప్రతి నెల ఒకటో తారీఖు ఇవ్వకపోయినా రెండో తారీఖు ఇవ్వండి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ రోజైతే తెలుసుకుంటారో ఆ రోజే కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ ప్రజల కోసం కష్టపడి పనిచేసింది. లేకపోతే మటుకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం మళ్ళీ మోసపోతారు. Thank you.